నేర్చుకో యాప్ పెద్ద పోరంబోకి యాప్, బాగా చెప్తూ నేను చెప్తున్నా కదా, పెద్ద యాప్ అది. అంత దరిద్రమైన యాప్ అంటే ప్రపంచం లేదు. సో ఒకటి ఎందుకు ఇది ఇవన్నీ ఇవన్నీ యాప్స్ అన్నీ పెద్ద స్కామ్ అబ్బా, నిజంగా చెప్తున్నా కదా. Hi, welcome to Ruthu Prabha one eight six. మీరందరూ బాగున్నారు అబ్బా, మీరందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుని అనుకుంటున్నాం. మేము కూడా దేవుని దయవల్ల బాగానే ఉన్నాం. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ప్లీజ్ దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ తప్పకుండా అయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాం, ఒక లైక్ అయితే చేయండి. చేసిన తర్వాత అలా కొత్త వారు చూస్తున్న ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా, ఎందుకంటే లైక్ అనేది చాలా విలువైనది. ఇంకో విషయం ఏంటంటే, మీకు చెప్పాల్సిన మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మధ్యన ఫోన్లలో మనం రీల్స్ చూస్తున్నా, తర్వాత వచ్చేసి మనం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నా, యూట్యూబ్లో షార్ట్స్ చూస్తున్నా కానీ మనకి కొన్ని యాప్స్ వస్తున్నాయి. ఏంటంటే పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకో చాలా తేలిగ్గా వచ్చింది ఇంగ్లీషు అని చెప్పేసి చాలామంది చాలా యాప్స్ మనకి స్క్రీన్ మీద కనిప డిస్ప్లే అవుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి కొన్ని యాప్స్ ఉన్నాయి. సరే, ఉదాహరణ ఎందుకని ఫేస్ టు ఫేస్ చెప్తున్నా, ఒక యాప్ నేర్చుకో యాప్ అని చెప్పేసి బాగా ట్రెండ్ అవుతుంది. మీ అందరికీ తెలిసిన విషయం ఇది. నేర్చుకో యాప్ అనేది చాలా అంటే చాలా ట్రెండ్ అవుతుంది. ఈ యాప్ పెద్ద స్కామ్ అబ్బా, చాలా అంటే చాలా పెద్ద స్కామ్ ఇది. అనుభవించా నేను, అనుభవించి చెప్తున్నా నేను మీకు. డబ్బులు పోగొట్టుకోవటం ఈ యాప్ నుంచే తెలిసింది నాకు తెలిసి అయితే. డబ్బులు ఎంత పొక్కట్లో లాగేస్తున్నారంటే నేర్చుకో యాప్ వాళ్ళు భయంకరంగా లాగేస్తున్నారు. మంత్లీ వన్ జనరల్గా ఎవరైనా ఒకసారి తీసుకుంటారు. సరే, ఇప్పుడు వీళ్ళు three times two times three times తీసుకుంటున్నారు మంత్లీ. ఎంత? Two nine one ninety nine rupees, two hundred rupees తీసుకుంటున్నారు, ఛార్జ్ చేస్తున్నారు. ఫస్ట్ అనేది ఫస్ట్ నేర్చుకో యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీ ట్రయల్ ఫ్రీ ట్రయల్ అని చెప్పేసి యాప్స్ వస్తుంటాయి మనకి, వీడియోస్ వస్తూ ఉంటాయి కదా. అయితే ఏం జరిగింది, నేనే నా గురించే నేను చెప్తున్నా, ఎవరి గురించి చెప్పట్లే. అది నేను మామూలుగా ఇట్లా సెల్ రీల్ చూస్తుంటే ఒక రీల్ వచ్చింది అన్నట్టు, ఇది రీల్ నేర్చుకో యాప్ నేర్చుకోండి, పిల్లలకి ఇంగ్లీష్తో చాలా తొందరగా వచ్చింది, కొన్ని ప్రో కొన్ని బిజినెస్ ఐడియాలు ఉంటాయి, అవి ఇవి ఉంటాయి ఇవి ఉంటాయి అని చెప్పేసి ఏదో అని చాలా చెప్పారు. సరే చెప్పారు కానీ నేను టెంప్ట్ అయిపోయి నేర్చుకో యాప్ డౌన్లోడ్ చేసుకుని, నేర్చుకో యాప్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు వాళ్ళు మన link number, password, mail I D అన్నీ అడుగుతారు, అన్నీ ఇచ్చేసాను. నేను కూడా అన్నీ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఏం జరిగింది నాయన అంటే, ఫస్ట్ ఫ్రీ ట్రయల్ అంటారు. ఫ్రీ ట్రయల్ కాదు, ఫ్రీ సెవెన్ డేస్ ట్రయల్ అంటారు. So free seven days trial కాదు అది, వన్ రూపీ కడితే సెవెన్ డేస్ ఫ్రీ అంటారు. ఓకే డన్, వన్ రూపీయే కదా అని చెప్పేసి మనం వన్ రూపీ కడతాం. మనం వన్ రూపీ కట్టినప్పుడు ఏం జరుగుతుంది, మన పాస్వర్డ్ కొడతాం మన దాంట్లో వన్ రూపీ సెండ్ చేయాలంటే ముందు మన పాస్వర్డ్ కొట్టాలి ఫోన్పేలో. అట్లా ఫోన్పేలో పాస్వర్డ్ కొట్టినప్పుడు అది మరి ఏం జరుగుతుందో, వాళ్ళు ఏం చేస్తున్నారో, ఏ పాపనో దేవుడికి తెలియదు. కానీ అబ్బా అంత భయంకరమైన స్కామ్ అబ్బా, నిజంగా చెప్తున్నా. జస్ట్ వన్ రూపీ కట్టిన తర్వాత మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఇది బాగుంది అనుకుంటే మనం నెక్స్ట్ మంత్ ఈ నేర్చుకో యాప్ వల్ల కొంత కొంత డెవలప్మెంట్ అవుతున్నారు మన పిల్లలైనా మనమైనా కొద్ది డెవలప్మెంట్ అవుతున్నా సరే దీనివల్ల యూజ్ ఉంది అని మనం అనుకుంటే దీన్ని ఓకే మనం ఉంచుకోవచ్చు. ప్రతి నెల ఈ మనం వన్ నైంటీ నైన్ రూపీస్ మనం పే చేయొచ్చు. మనం ఇది పద్ధతి కదా. ఈ పద్ధతిలో ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే ఫస్ట్ వన్ రూపీ తీసుకున్న తర్వాత వాళ్ళు మన దగ్గర నుంచి next seven days six days five days అయిపోయిన తర్వాత ఫస్ట్ పేమెంట్ అని చెప్పేసి మనకు తెలియకుండా మన అకౌంట్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ కట్ చేసుకుంటున్నారు. టూ హండ్రెడ్ రూపీస్ భయంకరమైన స్కామ్లు ఇవన్నీ. ఇట్లా పైసలు లాగటానికి దొంగనా కొడుకులు ఇట్లా మ్యానిపులేషన్ చేసి చాలా చాలా అసలు బతకటం అంత కంప్యూటర్ కాలం ఏందో అనుకున్నా కానీ అబ్బా ఇట్లుంటుందని సంగతి అయితే తెలియదు. ఘోరంగా అంటే ఘోరంగా పైసలు లాగేస్తున్నారు నేర్చుకో యాప్ వాళ్ళు. ఇన్ కేస్ మన చుట్టుపక్కల ట్యూషన్స్ ఉంటే ట్యూషన్ పంపించుకోవటం, లేదంటే మనం చదువుకొని మన పిల్లలకి మనకు చదువు వస్తే మన పిల్లలకి నేర్పించుకోవటం, లేకపోతే వాళ్ళని ఏదో ఒక ట్యూషన్లో హోమ్ ట్యూషన్ లాంటివి అనిపించుకొని అట్లా నేర్పించుకోవడం చాలా మంచిది. ఈ నేర్చుకో యాప్లు ఇంకా తొక్క తోటకూర యాప్స్ ఉంటే ప్లీజ్ దయచేసి నేర్చుకో యాప్ని ఎవరు డౌన్లోడ్ చేసుకోకండి. చేసుకొని మాలాగా మీరు మోసపోవద్దు. నా దగ్గర ప్రూఫ్ ఉంది, నా కాడ ప్రూఫ్ ఉంది. నా ఫోన్లో కట్టేని, మా మిస్సెస్ ఫోన్లో కట్టేని, ప్లస్ మా సిస్టర్ ఫోన్లో కూడా కట్టేని. మీకు మొత్తం స్క్రీన్ షాట్లు వేసి చూపిస్తా చూడండి. ఎన్ని డబ్బులు కట్టానంటే అన్ని డబ్బులు కట్టాను. అబ్బా నేర్చుకో యాప్ని అనవసరంగా డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్న కాంచి ప్రతి నెల కాకుండా వన్ వన్ మంత్లో టూ టూ టైమ్స్ కట్ చేసుకుంటున్నారు పైసలు వాళ్ళు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనం కొట్టకుండానే పోతాయా అన్న అని మీరు మీలో ఎవరికైనా డౌట్ రావచ్చు. అన్న మనం కొట్టకుండానే ఆ అమౌంట్ అనేది ఆటోమేటిక్ కట్ అవుతుంది అన్న. అది ఎట్లా కట్ అవుతుంది కూడా నాకు తెలియదు అన్న. ఆటో డెబిట్ అని చెప్పేసి కింద వాళ్ళ అమౌంట్ కట్ కాగానే ఆటోమేటిక్ డెబిట్ అని కింద పడుతుంది అన్న. ఆటోమేటిక్ ఏమంటారు డెబిటా సంథింగ్ ఏదో ఉంటుంది కట్ అయినట్టు చెప్పేసి మనకి మన అకౌంట్లో పైసలు కట్ అయినాయి పలానా యాప్ నుంచి అని చెప్పేసి మెసేజ్ వస్తుంది. తీరా మనం చూస్తే మనం కొట్టకుండానే మన అకౌంట్ నుంచి పైసలు కట్ అవుతున్నాయి. దయచేసి నేర్చుకో యాప్ని ఎవరు డౌన్లోడ్ చేసుకోవద్దు. అది నేర్చుకొని మన పైసలు మనం పుక్కట్లో పోగొట్టుకోవడం తప్ప ఏం లేదు. దయచేసి ఇంతవరకు అయితే నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నా కాడ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను మాట్లాడే ఫోను మా మిస్సెస్ది. తన ఫోన్లో తన ఫోన్లో కట్టేని, నా ఫోన్లో కూడా కట్టేని. నేను చూపిస్తాను కావాలంటే ప్రూఫ్స్ ఉన్నాయి.
దీని మీద ఇప్పుడు స్క్రీన్ మీద ఇటు పక్క స్క్రీన్ మీద వేస్తూ ఉంటా చూడండి. మీరు ఇక్కడ ఇక్కడ స్క్రీన్ మీద వస్తే చూడండి. ఈ స్క్రీన్ మీద వచ్చినప్పుడు మీరు చూసి ఎట్లా కట్టాను ఏందని చెప్పేసి మీరు కూడా అను తెలుసుకోండి. దయచేసి నేర్చుకో యాప్ని ఎవరు డౌన్లోడ్ చేసుకోవద్దు, చేసుకొని మాలాగా సఫర్ కావద్దు ప్లీజ్, హంబుల్ రిక్వెస్ట్. ఇలాంటి అన్ని స్కామ్ యాప్లు అబ్బా. మా అక్క దాంట్లో అయితే దగ్గర దగ్గర ఒక ఐదారు సార్లు కట్టాను, ఐదారు సార్లు కట్టాను టూ మంత్స్లో ఐదారు సార్లు కట్టాను, two two months only two మంత్స్లో ఐదారు ఐదారు సార్లు కట్టాను. ఇంకో పెద్ద భయంకర విషయం చెప్పానా, అసలు ఇది నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావట్లేదు. మనం నచ్చలేదు అని చెప్పేసి యాప్ కూడా డిలీట్ చేసినాం అబ్బా మేము. యాప్ కూడా యాప్ కూడా డిలీట్ చేసినాం. యాప్ డిలీట్ చేస్తే మరి పైసలు ఎట్లా కట్ అయితే చెప్పండి? యాప్ డిలీట్ అయితే పైసలు కట్ అవుతాయా? కావు కదా. మేము యాప్ డిలీట్ చేసి కూడా దగ్గర దగ్గర two months one sorry one month అవుతుంది, వన్ మంత్ టూ వీక్స్ అవుతుంది, three three weeks two weeks అవుతుంది. అయినా సరే నిన్న టెన్ ఒక ten hours back one ninety nine rupees నేర్చుకో యాప్ నుంచి కట్టానని చెప్పేసి స్టేట్మెంట్ తీస్తే, స్టేట్మెంట్ అలా మినీ స్టేట్మెంట్ ఉంటుంది కదా బ్యాంక్లో, దాంట్లో సారీ బ్యాంకులో కాదు, ఫోన్లో మినీ స్టేట్మెంట్ తీస్తే దాంట్లో వచ్చింది. నేర్చుకో యాప్ ఎవరు డౌన్లోడ్ చేసుకోవద్దు, ఎవరు నేర్చుకో యాప్ మీద నేర్చుకోవద్దు. ఏదో పిల్లలకి చదువు వచ్చిద్దిలే, పిల్లలు కొంచెం నేర్చుకుంటారులే, కొంచెం పర్లేదు బాగుంటుంది అనుకుంటాం, కానీ అదంత అంత బేకారీ యాప్ అంటే అంత బేకారీ యాప్. దయచేసి ఎవరు నేర్చుకోవద్దు. ఆ నేర్చుకో యాప్ వల్ల మనకి యూజ్ కూడా లేదు. నేను ఆల్రెడీ చూసా, ఫ్రీ ట్రయల్ చూసినా, అంతా చూసినాం, కానీ వేస్ట్ అంటే వేస్ట్. నేర్చుకో యాప్, గురు యాప్, దొంగ ఎన్ని దొంగ వేస్ట్ యాప్లు అబ్బాయి ఇవన్నీ, పక్క పోరం పోరం బుక్ యాప్లు ఇవన్నీ. దయచేసి ఎవరు ఈ నేర్చుకో యాప్ని డౌన్లోడ్ చేసుకోవద్దు, నేర్చుకొని మీరు ఇబ్బంది పడవద్దు ప్లీజ్, హంబుల్ రిక్వెస్ట్. వేస్ట్ అంటే వేస్ట్ ఇది. బై బీ కేర్ఫుల్. ఈ యాప్ డా యాప్ని క్రియేట్ చేసిన వాడు క్రియేటర్ ఎవడైనా కానీ వాడికి సరే మనం అయితే ఏం చేయలేము, మన సామాన్యును సరే మన మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఇట్లాంటి వీడియోలు తీసి ఖచ్చితంగా పోస్ట్ చేస్తే నేర్చుకో యాప్ వాడికి అయిద్ది, వాడికి వాడి మీద లీగల్గా మనం కూడా కేసు చేయొచ్చు. కాకపోతే అవన్నీ మనకు తెలియదు. నెక్స్ట్ టైం ఇంకో ఎట్లాంటి జరిగితే చాలా అదే గట్టిగా ప్రయత్నిద్దాం. చూడండి, స్క్రీన్ వేస్తూ ఉంటా, ఓకేనా? ప్లీజ్ దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all.